హలో అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మీరు చూస్తున్న ఈ మోడల్ బ్లౌజ్ వచ్చేసి మనకి భుజాలు అనేవి అస్సలు జారకుండా షోల్డర్ దగ్గర టైట్గా పట్టేసినట్టుగా ఉండి మనం లాగినా కూడా జారకుండా ఉండే విధంగా, చంక భాగంలో అసలు ముడతలు అనేవి ఒక్కటి కూడా రాకుండా పర్ఫెక్ట్ ఫిట్టింగ్తోని బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి, అది కూడా అన్ని సైజుల వరకు సెట్ అయ్యే విధంగా చూద్దాం.
ఇది వచ్చేసి మనకి మెజర్మెంట్ బ్లౌజ్. ఈ blouse cutting అండ్ స్టిచ్చింగ్ కూడా మన ఛానల్లో నేను పోస్ట్ చేస్తాను. ఓకే, సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి లైనింగ్ ఫ్యాబ్రిక్. ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ ఎప్పుడు కూడా ఏ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి అని అంటే, ఇది వచ్చేసి మనకి ఆపోజిట్లో బొద్దుపాట ఉంది కదా, ఈ బొద్దుపాట ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అయితే ఫోల్డ్ చేసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ కింద పోగులు పోగులు ఉన్నాయి కాబట్టి అందుకోసం ఒక లైన్ అయితే డ్రా చేసి, ఇక్కడ ఎక్కువ తక్కువ ఉంది చూడండి, అందుకోసం ఒక లైన్ మార్క్ చేసేసుకుని దీని తర్వాత పైన పావించి డిఫరెన్స్తో ఇంకొక లైన్ అయితే మార్క్ చేసేసుకున్నాం. ఇది ఎందుకోసం అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఇక్కడ కింది భాగంలో ఖర్చు కోసం ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ మనకి బ్లౌజ్ యొక్క పొడవు కావాలి. బ్లౌజ్ యొక్క పొడవు ఎక్కడ నుండి, ఇక్కడ భుజం ఉంది కదా, భుజం దగ్గర నుండి ఇక్కడ కింద డాట్ అనేది ఉంటుంది కదా, ఈ డాట్ వరకు స్ట్రైట్గా బట్టి తీసేసుకోండి. టేప్ ఉంటే టేప్తో తీసేసుకోండి, లేదు అంటే మీరు ఈ విధంగా తీసేసుకోండి. చూడండి, ఇక్కడ తీసేసుకునేటప్పుడు ఇక్కడ పైన లైన్ ఉంది కదా, ఈ పైన లైన్ దగ్గర నుండి తీసేసుకోండి. ఇక్కడ కుట్టు అనేది ఎక్కడి వరకు ఉంటే అక్కడ వరకు మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసేసుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ పైకి ఎందుకంటే షోల్డర్ కుట్టు పెడతాం కదా, ఈ షోల్డర్ కుట్టు కోసం. నెక్స్ట్ మన బ్లౌజ్ యొక్క నడుము కొలత. నడుము కొలత తీసుకోవాలి అంటే ఇప్పుడు ఇక్కడ కింద హుక్స్ ఉంటాయి చూడండి, ఈ కింద హుక్స్ అయితే పెట్టేసుకొని బ్లౌజ్ని కరెక్ట్ ఇట్లా టైట్గా పట్టేసుకోండి. ఓకే, ఈ విధంగా టైట్గా పట్టేసుకొని బ్లౌజ్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క నడుము కొలత. ఇది ఎక్కడ తీసేసుకోవాలి అంటే ఇది వచ్చేసి మనకి కింది భాగంలో తీసేసుకోండి. ఇదిగోండి, ఇక్కడ వరకు తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత దీనికంటే ఒక 1 ఇంచ్ ఎక్కువ తీసేసుకుంటున్నా. ఈ 1 ఇంచ్ ఒకటి ఎందుకు ఎక్స్ట్రా అంటే మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం ఈ విధంగా 1 ఇంచ్ అనేది ఎక్కువ తీసేసుకొని సేమ్ బ్లౌజ్ అనేది ఇక్కడే పెట్టేసుకొని ఇది కరెక్ట్గా మధ్యలోకి ఉంది కదా, ఈ మధ్యలోకి ఉన్నప్పుడు ఇది వచ్చేసి మనకి ఎంత డిస్టెన్స్లో ఉందో అంత డిస్టెన్స్కి మార్కింగ్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది కదా, దీనికంటే ఒక పావించ్ అనేది పైకి తీసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే మనకి ఇక్కడ పైపింగ్ అని హెమ్మింగ్ అని వేసేసుకుంటాం కదా, అందుకోసం పావించ్ అనేది మనం ఎక్కువ తీసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నెక్ అయితే తీసేసుకున్నాం కదా. నెక్స్ట్ మనము చంక ఇక్కడ నుండి ఇట్లా స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసేసుకోవద్దు. స్ట్రైట్గా లైన్ డ్రా చేయడానికంటే ముందు మనం చెస్ట్ కొలత మెజర్ చేసుకోవాలి. చెస్ట్ కొలత ఏ విధంగా మెజర్ చేసుకోవాలి అంటే నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలలో నేను ఎప్పుడు కూడా చెస్ట్ కొలత ఫ్రంట్ సైడ్లో చూపిస్తాను, ఇక్కడ మాత్రం నేను బ్యాక్ సైడ్లో చూపిస్తాను చూడండి. ఎందుకోసం అంటే ఇది మొగ్గం వరకు బ్లౌజ్ కాబట్టి మనకి షోల్డర్స్ అనేవి జారిపోవు, టైట్గా పట్టేసుకున్నట్టు ఉంటాయి కాబట్టి మనకి వెనకాల తీసుకోవడానికి ఈజీ ఉంటుంది. అదే ఒకవేళ మనకి జారుడు చీర బ్లౌజ్ అనుకోండి, నెక్ అనేది ఇటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ జరిగిపోయినప్పుడు మనకి చెస్ట్ కొలత తీసుకోవడం ప్రాబ్లం అవుతుంది. అందుకోసం అనేసి నేను తీసుకోను, ఫ్రంట్ సైడ్లో తీసేసుకుంటాను. అప్పుడు ఫ్రంట్ సైడ్లో తీసేసుకుంటే మనకి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. నెక్స్ట్ ఇక్కడ చేతులు జాయిన్ చేసిన చూడండి, ఈ చేతులు జాయిన్ చేసిన దగ్గర కింద కుట్టు అనేది ఉంటుంది కదా, ఈ కుట్టు దగ్గర నుండి ఈ కుట్టు వరకు స్ట్రైట్గా పట్టేసుకోండి. ఇప్పుడు ఇది స్ట్రైట్గా పట్టేసుకుంటే ఇది ఎంత వచ్చేసింది మనకి 16 ఇంచులు అయితే వచ్చేసింది. అంటే ఇది ఒక మనకి వెనకాల సైడ్ 16, ముందు సైడ్ కూడా 16, మొత్తం ఎంత ఉన్నట్టు 32 ఇంచులు అయితే ఉంది. ఇప్పుడు ఇక్కడ మనకైతే 16 ఇంచులు ఉంది కదా, ఈ 16 ఇంచులలో సగం ఫోల్డ్ చేసేసుకోండి. అప్పుడు మనకి ఎంత వస్తుంది, 8 ఇంచులు అయితే వస్తుంది. ఈ 8 ఇంచులు ఎక్కడ మార్కింగ్ పెట్టేసుకోవాలి అంటే ఈ పొడుగు లైన్ ఉంది కదా, ఈ పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో అయితే తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత. ఇప్పుడు ఇక్కడ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా లైన్ మార్క్ చేసేసుకున్న తర్వాత సైడ్కి ఎక్స్ట్రా ఫిట్టింగ్ కావాలి కదా, ఈ సైడ్కి ఎక్స్ట్రా ఫిట్టింగ్ కోసం ఎక్స్ట్రా మార్కింగ్ అయితే తీసేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ మనం నెక్ ఎంత తీసేసుకోవాలి, షోల్డర్ ఎంత తీసేసుకోవాలి అనే కదా మన డౌట్. ఇక్కడ మనం ఎంత తీసేసుకున్నాం, ఇంతకుముందు మన చెస్ట్ కొలత ఎంత వచ్చింది, 16 ఇంచులు. ఒక సైడ్ 16, రెండో సైడ్ కలిపితే మొత్తం 32 ఇంచులు అవుతుంది. అంటే ఇక్కడ మనకి చెస్ట్ కొలత ఎంత ఉన్నట్టు 32 ఇంచుల చెస్ట్ కొలత అయితే ఉంది ఈ బ్లౌజ్కి. ఇప్పుడు మన చెస్ట్ కొలత కనుక 30 నుండి 40 ఇంచుల మధ్యలో ఉంటే, ఇక్కడ నుండి ఇక్కడికి 30 నుండి 40 ఇంచుల మధ్యలో ఉంటే ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి మనము 5.5 ఇంచులు తీసేసుకోవాలి. ఓకే, లేదు 30 ఇంచుల కంటే తక్కువ ఉందనుకోండి 5 ఇంచులు, 40 కంటే ఎక్కువ ఉందనుకోండి 6 ఇంచులు తీసేసుకోవాలి. ఇప్పుడు మనకి 32 ఉంది కాబట్టి నేను ఎంత తీసుకున్నా, 5.5 ఇంచులు తీసేసుకున్నా. తీసేసుకున్న తర్వాత నెక్ కోసం వచ్చేసి 2.2 ఇంచులు తీసేసుకుంటున్నా. సేమ్ ఇక్కడ కూడా 2.2 ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు 2.2 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఒక స్క్వేర్ బాక్స్ లాగా ఫామ్ చేసేసుకోవాలి. ఇక్కడ స్క్వేర్ బాక్స్ ఫామ్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ మీకు ఏ షేప్ నెక్ కావాలి అనుకుంటే ఆ షేప్లో అయితే మార్క్ చేసేసుకోండి. రౌండ్ అంటే రౌండ్, స్క్వేర్, ట్రయాంగిల్ ఏదైనా మార్క్ చేసేసుకోవచ్చు. ఇక్కడ కార్నర్ ఉంది కదా, కార్నర్ దగ్గర నుండి 2 ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత సైడ్కి ఒక పావు ఇంచు కంటే కొంచెం ఎక్కువ తీసేసుకున్నా, లేదు ఇంకొంచెం డీప్ కావాలి సైడ్కి బ్రాడ్ కావాలి అనుకుంటే మీరు ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసేసుకున్నా ఏం ప్రాబ్లం లేదు. ఇక్కడ నుండి ఇక్కడికి లైన్ అనేది క్రాస్లో తీసేసుకోవాలి, అంతేగాని ఇక్కడ మాత్రం ఇటు జరపద్దు. ఇటు సైడ్ జరిపినాం అనుకోండి ఏమైతుంది, మనకి భుజాలు అనేవి జారిపోతాయి. ఈ విధంగా తీసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్. నెక్స్ట్ చంక మార్కింగ్ చేయాలి కదా, చంక కోసం చూడండి నేను ఏ విధంగా మార్క్ చేస్తాను. ఇప్పుడు ఇది ఎంత ఉంది, 5.5 ఇంచులు. సేమ్ అదే 5.5 ఇంచులు ఇక్కడ కిందికి తీసేసుకుంటున్నా. ఇక్కడ ఎందుకు తీసేసుకుంటున్నా అంటే ఈ లైన్ అనేది మనకి ఇట్లా స్ట్రైట్గా రావడానికి తీసేసుకున్నా, అంతేగాని ఏం పర్టికులర్ రీజన్ అయితే ఏం లేదు. నెక్స్ట్ చంక డౌన్ ఎంత తీసుకుంటాం, నార్మల్గా చాలామంది ఎవరైనా చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు తీసేసుకుంటారు, అవునా? ఇక్కడ నేను వచ్చేసి చంక డౌన్ కోసం 6 ఇంచులు సారీ, ఇక్కడ చాలామంది చంక డౌన్ ఎంత తీసుకుంటారు, 6 ఇంచులు తీసేసుకుంటారు. కానీ ఇది కరెక్టా అంటే నేనైతే చెప్పేది ఏంటి అంటే 100లో 99% నేనైతే ఆ విధంగా తీసుకోవద్దు అని చెప్తాను. మరి ఎందుకు ఎట్లా తీసేసుకోవాలి అంటే చంక డౌన్ అనేది చెక్ చేసేసుకోవాలి. ఓకే, ఏ సైజు బ్లౌజ్ వాళ్ళకైనా చంక డౌన్ వచ్చేసి 5 నుండి 6.5 ఇంచుల మధ్యలో ఉంటుంది. మరి ఏ విధంగా చెక్ చేసేసుకోవాలి అంటే ఇక్కడ కార్నర్ దగ్గర 1.25 ఇంచు తీసేసుకోండి. నెక్ డీప్ ఉంటే 1.25, లేదు అంటే 1.5 ఇంచు తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా రౌండ్గా మార్క్ చేసేసుకున్న తర్వాత మనం మార్కింగ్ చేసిన చంక కొలత ఎంత వచ్చింది అనేది ఒకసారి చెక్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, 7.3 ఇంచులు వచ్చేసింది. సో ఇది మనకి కరెక్టా రాంగా అనేది తీసుకుందాం. ఏ విధంగా తెలుసుకోవాలి అంటే మనకి కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఎంత ఉందో చూడండి. ఎక్కడ చెక్ చేసేసుకోవాలి అని అంటే ఇక్కడ పైన కుట్టుందా, ఇదిగోండి ఈ పైన కుట్టు దగ్గర నుండి కరెక్ట్గా మెజర్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మెజర్ చేస్తే మనకి ఎంత వచ్చింది, ఈ కుట్టు వరకు ఒక పాయింట్ తక్కువ 8 ఇంచులు. ఇప్పుడు ఎంతైతే వస్తుందో ఇటు సైడ్ మెజర్ అయితే ఎంతైతే వస్తుందో దాని నుండి ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గించుకోవాలి. అప్పుడు ఎంత వస్తుంది మనకి, 7.3 ఇంచులు. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎందుకు తగ్గించుకోవాలి అంటే యాక్చువల్గా కొలత అనేది మనం ఇక్కడ ఖర్చు దగ్గర తీసేసుకోవాలి, అవునా? ఇక్కడ తీసేసుకోకుండా ఇక్కడ తీసుకుంటున్నాం కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకోవాలి. మీకు డౌట్ రావచ్చు, ప్రీవియస్ వీడియోలో అటు సైడ్ చెప్పిండ్రు, ఇక్కడ ఇట్లా చెప్పిండ్రు, ఏది కరెక్ట్ అని. ఎటు సైడ్ అయినా పర్వాలేదు, ఇటు సైడ్ తీసుకుంటేనేమో ఎంత ఉంటే అంత తీసుకోవాలి, ఇటు సైడ్ తీసుకుంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గించి తీసేసుకోవాలి. ఇప్పుడు కొలత బ్లౌజ్ ఎంత ఉంది, 7.3 ఇంచులు ఉంది. మనం మార్కింగ్ చేసింది ఎంత ఉంది, 7.3 ఇంచులు ఉంది. అంటే సరిపోయిందా? సరిపోయింది. అప్పుడు మాత్రమే చంక డౌన్ మనకి 6 ఇంచులు సరిపోయింది. సో అందరికీ ఈ విధంగా సరిపోతుంది అంటే సరిపోదు, ఒకరికి సరిపోవచ్చు, సరిపోకపోవచ్చు. మరి ఏ విధంగా చెక్ చేసేసుకోవాలి అంటే చంక డౌన్ అనేది ఈ లైన్ ఉంది 6 ఇంచుల లైన్, దీన్ని పైకి కానీ కిందికి కానీ జరిపేసుకొని కరెక్ట్గా ఇక్కడున్న చంక కొలతకి ఇక్కడున్న చెస్ట్ కొలత పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క భుజాలు జారకుండా ఉండాలి అనుకుంటే ఇలా క్రాస్లో లైన్ అయితే డ్రా చేసుకోండి. ఈ విధంగా డ్రా చేసుకుంటే మనకి భుజాలు అనేవి జారవు. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేసుకోవాలి కదా, ఈ డాట్ యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే చూడండి, ఈ డాట్ యొక్క పొడుగు వచ్చేసి 3, 3.5 ఇంచులు తీసేసుకోండి. ఎంత తీసుకున్నా పర్వాలేదు కానీ సైడ్కి మాత్రం ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండాలి. ఈ విధంగా హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండడం వల్ల ఏంటి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో బ్లౌజ్ అనేది లేవ్వకుండా బ్లౌజ్ పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ నుండి ఇప్పుడు ఈ పాయింట్ ఉందా, ఇక్కడ నుండి ఇటు సైడ్కి ఈ విధంగా క్రాస్లో కట్ చేసేసుకోండి. ఈ విధంగా క్రాస్లో తీసేసుకోవడం ఎందుకు అని అంటే మనకి ఇక్కడ సైడ్కి ముడతలు అనేవి వస్తాయి. ఆ విధంగా ముడతలు అనేవి రాకుండా ఉండాలి అనుకుంటే ఇలా తీసేసుకుంటే మనకి బ్లౌజ్ అనేది ముడతలు రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి వెనకాల భాగం. ఇది నేను యాజ్ it ఈస్గా ఏ విధంగా కట్ చేయాలో చూడండి. ఎప్పుడు కూడా బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసేసుకున్న తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కోసం చూడండి, ఇప్పుడు ఇటు ఇంకొక సైడ్ ఉంటుంది చూడండి, ఈ ఇంకో సైడ్లో మనం హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఈ విధంగా 2 లేయర్స్ ఉంది కదా, దీన్ని డబుల్ ఫోల్డ్ చేసేసుకోవడం వల్ల మనం ఒకేసారి రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. కానీ నేను ఫోల్డింగ్ మాత్రం ఈ విధంగా తీసేసుకుంటున్నా.
ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కింద ఒక లైన్ మార్క్ చేసేసుకున్నాం. మీరు ఎందుకోసం అంటే కరెక్ట్గా లేదు కదా, అందుకోసం. అదేవిధంగా పావించి డిఫరెన్స్తో ఇంకొక లైన్, ఇది వచ్చేసి మనకు పైపింగ్ కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కొలత బ్లౌజ్ వచ్చేసి మనకి హ్యాండ్స్ అనేవి ఫుల్ హ్యాండ్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనం షార్ట్ స్లీవ్స్ కావాలి. సో షార్ట్ స్లీవ్స్ యొక్క పొడుగు ఎంత కావాలి అంటే 4.5 ఇంచులు అయితే చాలు. సారీ, 4 ఇంచుల పొడుగు, అందులో ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఖర్చు కోసం. ఇది ఎందుకోసము అంటే మనం హ్యాండ్స్ జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అయితే కావాలి కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇది హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ కదా, సారీ షార్ట్ స్లీవ్స్ కదా. ఈ షార్ట్ స్లీవ్స్కి హ్యాండ్ యొక్క డౌన్ ఎంత ఉండాలి అంటే 2.5 ఇంచులు తీసేసుకుంటే సరిపోతుంది. కానీ కొందరికి ఏంటి అంటే ఇట్లా లేచినట్టు ఉండాలి అంటే మన చేతులు సన్నం కనబడాలి అని అనుకుంటే ఇక్కడికి కిందికి 3 ఇంచులు తీసేసుకోండి. 3 ఇంచులు తీసేసుకొని ఇక్కడ లైన్ అయితే మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇంతకుముందు మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం కదా, ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసేసుకున్నప్పుడు చంక కొలత ఎంత ఉంది, ఇక్కడ నుండి 7.3 ఇంచులు ఉంది కదా, సేమ్ అదే 7.3 ఇంచులు తీసేసుకోండి. ఇక్కడ కూడా ఈ 7.3 ఇంచులు అనేది పొడుగు లైన్ పైన ఉండాలి. ఈ 0 అనేది ఈ లైన్ పైనకి తీసేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఇక్కడికి ఫిట్టింగ్ ఎంత ఉంది అంటే 13 ఇంచులు. 13 ఇంచులలో సగం ఎంత, 6.5 ఇంచులు. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ తీసేసుకున్న తర్వాత షేప్ కోసం చూడండి, ఇక్కడ నేను 2 ఇంచులకి తీసేసుకున్నా. 2 ఇంచులు తీసేసుకొని ఈ 2 ఇంచు ప్లేస్లో కిందికి ఒక పావించు తీసేసుకొని ఇట్లా స్ట్రైట్గా ఉంది కదా, ఈ స్ట్రైట్గా ఉన్నదాన్ని రౌండ్గా చేసేసుకొని ఈ పాయింట్ని కలిపేసేసుకుంటున్నా. సో ఇది వచ్చేసి మనకి పర్ఫెక్ట్ హ్యాండ్స్ యొక్క కర్వ్ షేప్. కానీ చంక భాగంలో మనకి ముడతలు వస్తున్నాయి కదా, చంక భాగంలో ముడతలు రాకుండా ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది కూడా నేను ఇక్కడ చూపిస్తాను చూడండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇది వచ్చేసి మనకి మిడిల్ పాయింట్ కదా, మిడిల్లో ఖర్చు మార్క్ అయితే తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఓకే, ఇప్పుడు ఇలా తీసేసుకున్న తర్వాత హ్యాండ్స్కి వన్ సైడ్ లోతు అనేది తీయాలి. మరి ఎటు సైడ్ తీయాలి అంటే ఎటు సైడ్ అయినా తీయాలి, కానీ ఒక సైడ్కి మాత్రమే తీయాలి. ఓకే, ఇప్పుడు ఇక్కడ బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉంది చెక్ చేసేసుకోండి. నడుము కొలత ఇదిగోండి, ఇది ఫిట్టింగ్ లైన్ కదా, ఈ ఫిట్టింగ్ లైన్ ఇక్కడికి వచ్చేసి 2 ఇంచుల లైన్ మార్కింగ్ ఇక్కడ నుండి ఇక్కడికి మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మిడిల్లోకి ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మార్కింగ్ పెట్టేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన నడుము కొలత 30 కంటే ఎక్కువ ఉందనుకోండి, 30 ఇంచు తీసేసుకోవాలి ఈ ప్లేస్లో. 30 కంటే తక్కువ ఉంటే హాఫ్ ఇంచు తీసేసుకొని ఈ విధంగా కట్ చేసేసుకుంటే మనకి చంక భాగంలో ముడతలు రావు. మరి రెండు సైడ్ల కాదు కదా, అంటే కేవలం ఒక్క సైడ్ మాత్రమే తీయాలి. ఈ లోతు తీసేది వచ్చేసి మనం స్టిచ్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్ సైడ్కి రావాలి, లోతు తీయంత వచ్చేసి మనకి వెనకాల భాగం సైడ్ రావాలి. ఓకేనా? మరి ఈ విధంగా ఎందుకు ఫోల్డ్ చేసేసుకోవాలి అంటే ఇప్పుడు ఈ విధంగా తీసేసుకోవడం వల్ల ఒకవేళ మనకి జాయింట్ పడ్డా కూడా కేవలం ఇటు సైడ్ స్టిచ్ చేస్తే సరిపోతుంది, ఇటు సైడ్ మళ్ళీ జాయింట్ వేయాల్సిన అవసరం లేదు. అందుకోసమే నేను క్లాత్ అనేది ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్నాను.
నెక్స్ట్ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే ఇంతకుముందు ఇక్కడ మనం వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం కదా, అది ఇంతకుముందు నా రైట్ హ్యాండ్ సైడ్ ఉండే. ఇప్పుడు ఈ విధంగా తిప్పేసినప్పుడు ఇది లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేసింది. ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్కి వచ్చేసినాయి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే మనకి రెండు మెథడ్స్ అయితే తెలిసి ఉండాలి. అవి ఏంటి అంటే ఒకటి స్ట్రైట్ కట్, ఇంకొకటి క్రాస్ కట్. స్ట్రైట్ కట్ అంటే ఏంటి, ఇప్పుడు ఈ వెనకాల భాగం ఉంది కదా, ఈ వెనకాల భాగంని ఈ బొద్దు పాటికి ఇలా స్ట్రైట్గా పెట్టి కట్ చేసినాం అనుకోండి, దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. కాదు, క్రాస్ కట్ అంటే ఇప్పుడు ఈ నెక్ పాయింట్ ఉందా, ఈ నెక్ పాయింట్ వచ్చేసి ఇక్కడ బొద్దు దగ్గర పెట్టేసుకోవాలి. బొద్దు దగ్గర పెట్టేసి ఇలా క్రాస్లో తీసేసుకున్నాం అనుకోండి, దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. ఓకే, సో ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుని సేమ్ యాజ్ it ఈస్గా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకుందాం. ఇక్కడ చూడండి, సేమ్ యాజ్ it ఈస్గా మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాము. ఇక్కడ మీకు ఇక్కడ ఇట్లా కనబడుతుంది కదా, ఇది ఏంటి అంటే ఇది వచ్చేసి యాక్చువల్ ఫిట్టింగ్. ఇది మనం మార్జిన్ తీసేసుకుంటాం కదా, కానీ తనేం చెప్పిండ్రంటే నాకు ఇంకొంచెం ఎక్స్ట్రా మార్జిన్ అయితే ఉండనియండి అని చెప్పిండ్రు. సో అందుకోసం నేను ఇక్కడ ఎక్స్ట్రా అయితే తీసేసుకున్నాను. ఎందుకంటే ఇది కొలత బ్లౌజ్ ఉంది కానీ తనుకి సెట్ అవుతుందా కాదా అనే డౌట్తోనైతే ఈ విధంగా చెప్పిండ్రు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ మనకి షోల్డర్ దగ్గర జాయింట్ అయితే వేసేసుకున్నాం. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ మనకు కావాల్సింది ఏంటి అంటే మనకి నెక్ మార్కింగ్ అయితే కావాలి, అవునా? సో కొలత బ్లౌజ్ నుండి కావాలి అనుకుంటే కొలత బ్లౌజ్ నుండి చెక్ చేసేసుకోండి, కొలతలతో అయినా పర్వాలేదు. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి కొలత బ్లౌజ్. ఇప్పుడు బ్లౌజ్ ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ కూడా మీకు ఒక డౌట్ వస్తుంది, ఇట్లా స్ట్రైట్గా తీసేసుకోవాలా క్రాస్గా తీసేసుకోవాలా అని. సో ఏ విధంగా తీసేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఇది ఎంత ఉందో చూడండి, 7.1 ఇంచ్ అయితే ఉంది. సో ఇక్కడ మీరు స్ట్రైట్గా తీసుకుంటే స్ట్రైట్గా తీసుకోండి. ఇప్పుడు నేను క్రాస్గా తీసుకున్నాను కదా, సో అందుకోసం ఇప్పుడు నేను క్రాస్గా లైన్ మార్క్ చేసేసుకుంటున్నాను, అంతే తేడా. మీరు స్ట్రైట్గా తీసుకుంటే స్ట్రైట్గా మార్క్ చేసేసుకోవాలి. ఇక్కడ ఎంత ఉంది ఇప్పుడు 7.1 ఇంచుకి మార్కింగ్ అయితే పెట్టేసుకొని పైకి పావించు మళ్ళీ ఎక్స్ట్రా తీసేసుకున్నాను. ఈ పావించు పైకి ఎందుకు ఎక్స్ట్రా తీసేసుకున్నాను అంటే సేమ్ మనం పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ వేసేసుకుంటాం కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. మనం ఇంతకుముందు నెక్ కోసం ఎంత తీసేసుకున్నాం, 2.2 ఇంచెస్ తీసేసుకున్నాం కదా, సేమ్ అదే 2.2 ఇంచెస్ తీసేసుకొని ఒక స్క్వేర్ బాక్స్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్క్వేర్ బాక్స్ మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇంతకుముందు మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఏ విధంగా అయితే మార్కింగ్ పెట్టేసుకున్నామో ఇక్కడ కూడా 1.5 ఇంచ్కి మార్కింగ్ తీసేసుకొని సైడ్కి ఒక పావించ్ అనేది ఎక్కువ తీసేసుకోవాలి. సైడ్కి పావించి తీసేసుకొని పైనుండి ఇట్లా క్రాస్లో లైన్ డ్రా చేసుకోండి. స్ట్రైట్గా తీసుకోవద్దు, స్ట్రైట్గా తీసుకుంటే షోల్డర్స్ అనేవి జారిపోతాయి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకుంటే మనకి బ్లౌజ్ యొక్క front part neck perfect U shape లాగా వచ్చేస్తుంది. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ఇది ఏ సైజ్ వాళ్ళకైనా నేను చెప్పిన టిప్స్ అయితే పాటించండి. కింది నుండి 2 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఏ సైజ్ వాళ్ళకి తీసేసుకోవాలి అక్కయ్య అంటే ఏ సైజ్ అయినా పర్వాలేదు, కింది నుండి 2 ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. నెక్స్ట్ ఈ విధంగా డ్రా చేసేసుకున్న తర్వాత మన నడుము కొలత ఎంత ఉందో చెక్ చేసేసుకోవాలి. నడుము కొలత 30 కంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా? ఇక్కడైతే మనకి 30 కంటే తక్కువ ఉంది. అప్పుడు ఈ లైన్ దగ్గర నుండి కిందికి ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. ఒకవేళ మీకు 30 కంటే ఎక్కువ ఉంది నడుము కొలత, అప్పుడు కింది నుండి 1 ఇంచ్కి మార్కింగ్ చేసేసుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ కింది నుండి ఒక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఏ సైజు వాళ్ళకైనా ఇక్కడ నుండి ఫస్ట్ 2.5 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని మళ్ళీ ఇక్కడ నుండి నడుము కొలత 30 కంటే తక్కువ ఉంటే 2.5 ఇంచులు తీసేసుకోండి. బాగా తక్కువ ఉందనుకోండి 2 ఇంచులు, ఒకవేళ 30 కంటే ఎక్కువ ఉంటే పావుతక్కువ 3 ఇంచులు, 30 కంటే ఎక్కువ ఉండి హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళు 3 ఇంచులు కూడా తీసేసుకోవచ్చు. ఇప్పుడు నాకు నడుము కొలత 30 కంటే తక్కువ ఉంది కాబట్టి నేను 2.5 ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసుకొని ఇక్కడ కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకుంటున్నాను. సో ఇది వచ్చేసి మనకి మిడిల్ పాయింట్. ఈ పాయింట్ అనేది కరెక్ట్గా మార్కింగ్ చేసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ 2 ఇంచుల లైన్ ఉంది కదా, 2 ఇంచుల లైన్ దగ్గర నుండి హుక్స్ కాజా పట్టి సైడ్ ఒక 1 ఇంచ్, ఇటు సైడ్కి వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోవాలి. తీసేసుకొని ఈ విధంగా కలిపేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడవు. ఏ సైజు వాళ్ళైనా ఈ మెథడ్లో అయితే ఫాలో అవ్వండి. కొలత బ్లౌజ్ కరెక్ట్గా ఉన్నా లేకపోయినా కూడా ఈ మెథడ్లో ఫాలో అయితే మీకు బ్లౌజ్ అనేది ఎలాంటి రిస్క్ అనేది లేకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకేనా. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి చంక భాగం. చంక భాగంలో చాలా మందికి అయితే ముడతలు వస్తాయి కదా, ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అని అనుకుంటే కరెక్ట్గా ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ ఎగ్జాక్ట్గా మూల ఉంది కదా, ఈ మూల దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోండి. తీసేసుకొని ఈ విధంగా కలిపేసేసుకోండి. ఈ విధంగా లోతు అనేది తీయాలి. ఎటు సైడ్ తీయాలి అంటే కేవలం ఫ్రంట్ పార్ట్లో మాత్రమే తీయాలి. ఫ్రంట్ పార్ట్లో లోతు తీయడం వల్ల మనకి చంక భాగంలో ముడతలు రావు. మరి వెనకాల భాగంలో ముడతలు వస్తాయంటే వెనకాల భాగంలో అయితే ముడతలు రావు. ఎందుకు అంటే మన హ్యాండ్స్ మూమెంట్ ఎటు సైడ్ ఉంటాయి, ఫ్రంట్ పార్ట్లో ఉంటాయి. సో ఫ్రంట్ పార్ట్లో ఉంటాయి కాబట్టి మనకి ఫ్రంట్ పార్ట్లోనే ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఈ విధంగా తీసేసుకుంటే మీకు ఆ ప్రాబ్లం అనేది రావు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి, హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ వస్తుంది అంటారు కదా, ఈ హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా ఉండాలి అంటే ఇక్కడ పావించ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోండి. ఈ విధంగా పావించ్ ఎక్స్ట్రా తీసేసుకొని ఇలా క్రాస్గా మార్క్ చేసేసుకుంటే మీకు హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ అనేది రాదు. నెక్స్ట్ ఇక్కడ డాట్స్ మార్కింగ్ చేసేసుకుందాం చూడండి. ఈ డాట్స్ కోసం ఇలా స్ట్రైట్గా తీసేసుకోండి. దీని యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే దీని యొక్క పొడుగు వచ్చేసి మనము 2.5 ఇంచులు అయితే తీసేసుకోవాలి. ఓకే, 2.5 ఇంచులు తీసేసుకొని ఇలా కలిపేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్. ఇది ఒకటి కుదిరింది అనుకోండి, ఇంకా బ్లౌజ్ అంతా మనకి కుదిరినట్టే. నెక్స్ట్ సెకండ్ డాట్ ఎక్కడ స్టిచ్ చేయాలి అంటే ఇటు హుక్స్ కాజా పట్టి దగ్గర స్టిచ్ చేయాలి. ఇక్కడ పైన పావించి వదిలేసేయండి. ఇది ఎందుకోసం అంటే మనకి పైపింగ్ కోసం, కుట్టు కోసం. కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మిడిల్లోకి ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఇది వచ్చేసి మనకి సెకండ్ డాట్. మరి దీని యొక్క పొడవు ఎంత ఉండాలి అంటే ఇది ఎంత పొడవు అయితే తీసేసుకున్నామో ఇది కూడా సేమ్ అంతే 2.5 ఇంచులు తీసేసుకోండి. తీసేసుకొని సైడ్కి పావు పావు ఇంచు ఉండే విధంగా డాట్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. ఓకే, ఇది వచ్చేసి మనకి సెకండ్ డాట్. మరి థర్డ్ డాట్ ఎక్కడ స్టిచ్ చేయాలి అంటే ఇవి రెండింటి మధ్యలో డిస్టెన్స్ ఎంత ఉంది చూడండి, 2 ఇంచులు. సేమ్ ఇక్కడ నుండి ఇటు సైడ్కి తీసేసుకోండి, అదేవిధంగా ఇక్కడ నుండి ఇటు సైడ్కి 2 ఇంచులు తీసేసుకోండి. ఇవి రెండు ఎక్కడైతే పాయింట్ కరెక్ట్గా కలుస్తుందో ఆ పాయింట్ దగ్గర థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. ఓకే, ఇది ఎంత పొడుగైనా ఇంకా మనకు అవసరం లేదు. ఈ విధంగా తీసేసుకొని సైడ్కి ఒక పావు పావు ఇంచు ఉండే విధంగా మనం డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. కావాలి అని అనుకున్న వాళ్ళు మాత్రమే ఫోర్త్ డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి, అవసరం లేకపోతే అవసరం లేదు. ఈ విధంగా తీసేసుకుంటే మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ షేప్ కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకేనా? సో ఇప్పుడు ఇదైతే కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ ఖర్చు మార్కులు అయితే పెట్టేసుకుంటే ఒక పని అయిపోతుంది మనకి. ఎందుకంటే ముందు వెనకాల రెండు కలిపి స్టిచ్ చేసేసుకుంటాం కదా, సెపరేట్ సెపరేట్గా స్టిచ్ చేస్తాం కదా, రెండు కూడా మనకి సమానం ప్లేస్లో ఒకే ప్లేస్లో కుట్టు అనేది పడిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకేం కావాలి, దీనికి పెద్ద పట్టీలు కావాలి. మరి పెద్ద పట్టీలు ఎక్కడ కట్ చేసేసుకోవాలి అంటే మనకి క్లాత్ అనేది ఎక్కడ ఫ్రీగా ఉంటే అక్కడ పెద్ద పట్టీలు అనేవి కట్ చేసేసుకోవాలి. మరి దీని యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే దీని యొక్క పొడుగు వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఎంత పొడుగు ఉంటుందో అంత పొడుగు అయితే మార్కింగ్ పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ కింద బొద్దు పాటు ఉంది కదా, ఇదైతే స్ట్రైట్ ఉంది కదా అని మనం ఎప్పుడైతే దీన్ని యూజ్ చేయొద్దు, ఎందుకంటే ఇది యూజ్ చేసినాం అనుకోండి మనకి ముడతలు పడే ఛాన్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసేసుకొని ఇక్కడికి పావించు లైన్ మార్కింగ్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు కూడా మనకి పెద్ద పట్టీలు షేప్ బెల్ట్ స్టిచ్ చేసేటప్పుడు పైన సైడ్ మాత్రమే మెయిన్ ఫ్యాబ్రిక్ ఉండాలి, లోపల సైడ్ వచ్చేసి మనకి లైనింగ్ ఉండాలి. అందుకోసం ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇటు వచ్చేసి మనకి హుక్స్ కాజా పట్టి సైడ్, ఇది వచ్చేసి మనకి సైడ్ జాయింట్ సైడ్. ఈ హుక్స్ కాజా పట్టి సైడ్ దీని ఒక పొడుగు వచ్చేసి ఏ సైజ్ వల్ల అయినా ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఇక్కడ 3.5 ఇంచులు, ఇటు సైడ్కి వచ్చేసరికి 3 ఇంచులు తీసేసుకోండి. నెక్స్ట్ ఈ మెయిన్ డాట్ ఉంది చూడండి, బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్. ఇక్కడ ఈ హుక్స్ కాజా పట్టి నుండి ఎంత దూరంలో ఉంది, పావుతక్కువ 4 ఇంచుల డిస్టెన్స్లో ఉంది. సేమ్ ఇక్కడ నుండి ఇక్కడికి పావుతక్కువ 4 ఇంచులు తీసేసుకోండి. పావుతక్కువ 4 ఇంచులు తీసేసుకొని ఇక్కడ 2.5 తీసేసుకోవచ్చు. లేదు కొంచెం చెస్ట్ అనేది ఎక్కువనే ఉంది అని అనుకోండి, అప్పుడు ఇక్కడ 2.25 ఇంచులు తీసేసుకొని ఈ విధంగా కలిపేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి షేప్ బెల్ట్ పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఏ సైజ్ వల్ల అయినా ఈ విధంగా కట్ చేసేసుకోవచ్చు. ఓకేనా? మనం డబుల్ స్టిచ్ చేస్తాం కదా, మరి డబుల్ ఎక్కడ కట్ చేసేసుకోవాలి అంటే మనకి ఇంకా క్లాత్ ఎక్కడ మిగిలితే అక్కడైతే కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ మీరు కనుక చూస్తే నేనైతే డబుల్ కట్ చేసి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ హుక్స్ కాజా పట్టీలు.